Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిప్యూటీ Dy.E.O ప్రిలిమ్స్ ఎగ్జామ్కు సంబంధించిన ఒక బర్నింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఇప్పుడే జస్ట్ now మనకి డిప్యూటీ Dy.E.Oకు సంబంధించిన రిజల్ట్స్, స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన రిజల్ట్స్ అనేవి విడుదల కావడం జరిగింది. దీంట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారందరి హాల్ టికెట్ నెంబర్స్ అనేవి ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇక్కడ మీరందరూ బాగా జాగ్రత్తగా చూడొచ్చు. Andhra Pradesh Public Service Commission, Vijayawada, notification number 14/2023, dated 22/12/2023, direct recruitment to the post of Deputy Education Officer in AP Education Service, general recruitment. List of candidates provisionally qualified for mains examination. The screening test was held on 25/5/2024 forenoon అండి. అంటే 25 మే 25వ తేదీన జరిగిన ఈ స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అయిన నెంబర్స్ అన్నీ కూడా, ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్ రిజల్ట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో చాలామంది క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. మీ అందరికీ కూడా శుభాభినందనలు. సో ఎవరైతే డిప్యూటీ Dy.E.Oకి ప్రిలిమ్స్ రాసి వారందరూ క్వాలిఫై అయిన అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. దాదాపుగా ఈ లిస్టులో దాదాపు మనకి 38 డిప్యూటీ Dy.E.O పోస్టులు ఉంటే, ఆ 38 పోస్టులకు సంబంధించి ఒక్కొక్క పోస్ట్కి 100 మందిని తీసుకోవడం జరిగింది. దాదాపుగా 3800 రావాలి, కానీ వీళ్ళు దాదాపు 3957 మందిని సెలెక్ట్ చేశారనేసి వీళ్ళు వెబ్ నోట్లో తెలపడం జరిగింది. 3957 మందిని వీరు సెలెక్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వెబ్ నోట్ కూడా చూద్దాం. రైట్, ఇక్కడ వెబ్ నోట్ మనం పరిశీలిస్తే ఇక్కడ ఎక్కడా కూడా మనకి ఇన్ని పోస్టులకి ఇంతమంది సెలెక్ట్ చేశామని లేదు. కానీ ఈ వెబ్ నోట్లో వీళ్ళు ఇచ్చే విషయం ఏంటి అంటే, "It is hereby informed that the list of candidates provisionally qualified for mains examination to the post of Deputy Education Officer in AP Education Service, notification number on the basis of written examination objective type 25/5/2024 is held on commission website. The main exam dates will be intimated later in due course" అని ఇచ్చారు. సో మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించిన డేట్స్ మాత్రం అతి త్వరలో ఇస్తామని చెప్పడం జరిగింది, కానీ డేట్స్ మాత్రం ఇంకా ఇవ్వలేదు. సో మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించిన డేట్స్ అనేవి అతి త్వరలో రాబోతా ఉన్నాయి. అలాగే దాదాపుగా వీళ్ళు చెప్తున్న సమాచారం ప్రకారం ఇంకొకటి ఏంటంటే, 3957 మంది సెలెక్ట్ అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే వీళ్ళు ఫైనల్ కీని కూడా విడుదల చేయడం జరిగింది. ఏపీపీఎస్సీ వారు డిప్యూటీ Dy.E.O సంబంధించిన ఫైనల్ కీలో కొన్ని తప్పులు ఉన్నాయి. ఆ తప్పుల్ని వాళ్ళు అందరికీ మార్క్స్ కలుపుతామని చెప్పేసి ఇస్తున్నారు. సో ఫైనల్ కీని కూడా చూసే మనం ప్రయత్నం చేద్దాం. రైట్, ఇది ఫైనల్ కీ అండి. ఈ ఫైనల్ కీకి సంబంధించిన విషయాన్ని మనం పరిశీలిస్తే దాదాపుగా ఆ 150 ప్రశ్నలు ఇచ్చడం జరిగింది. మొదటి ప్రశ్ననే వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇక్కడ జాగ్రత్త చూడండి. మొదటి ప్రశ్న, కింది వారిలో మే 2024లో సొలోమోన్ దీవుల కొత్త ముఖ్యమంత్రిగా ఎన్నికైన వారు ఎవరు అని చెప్పేసి ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది రెండు మూడు రకాలుగా, అంటే యాక్చువల్గా ప్రధానమంత్రిగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, కానీ ఇక్కడ ముఖ్యమంత్రిని ఇవ్వటం వల్ల సో దీని గురించి చాలామంది అబ్జెక్షన్స్ పెట్టారు. దానివల్ల దీనికి నోట్ అని ఇచ్చి for this question discrepancy is found in question or answer, so this question is ignored for all candidates అని ఇస్తూ ఇలాంటి ఫైనల్ కీని ఇవ్వటం జరిగింది. దీని ద్వారా 1 లేదా 2 మార్కులు చాలా మందికి పిల్లలకి పెరగటం జరిగింది. దానివల్ల కట్ ఆఫ్ అనేది ఇంకా కొంత వీళ్ళు ఏపీపీఎస్సీ వారు ఇంకా వెబ్ నోట్ ద్వారా తెలియజేయలేదు. కానీ దాదాపుగా 50 వచ్చిన వాళ్ళు కూడా, అంటే 50 పైన వచ్చిన వాళ్ళు మాత్రమే క్వాలిఫై అయ్యారనే విషయాన్ని మనకు అర్థమవుతా ఉంది. సో ఓసీ ఉమెన్ అయితే 48 క్వాలిఫై అయినట్టుగా మనం గమనించవచ్చు. అలాగే కొంతమంది 40 ఓసీ జనరల్లో అయితే మాత్రం కొంచెం 50 అలా ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనా ఒక 2-3 మార్కులు అంటే 48 మాత్రమే క్వాలిఫై అయినట్లుగా మనం గమనించవచ్చు. సో దీన్ని బట్టి మనం అంచనా వేస్తూ ఉంటే గతంలో ఏ విధంగా అయితే 1:50 అయితే 45, 40, 50 అనుకుంటున్నాం. కానీ సో 1:100 అయినప్పటికీ కూడా 48 మార్కులు మాత్రమే జరిగింది. సో దాదాపు అందరి అంచనాలు తప్పుగా అవటం జరిగింది. సో ఈ క్వాలిఫై అయిన వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా కట్ ఆఫ్ విషయంలో కనుక గమనిస్తే దాదాపు 48 మాత్రమే గమనించవచ్చు. అంటే ఓసీ జనరల్ కూడా 50 మార్కులు వచ్చిన వాళ్ళు మాత్రమే క్వాలిఫై అయ్యారు. ఓసీ ఉమెన్ కూడా 48 కూడా క్వాలిఫై కాలేదు. సో 48 అలా మాత్రమే క్వాలిఫై అయ్యారు. సో ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా గట్టిగా మనకు కరెక్ట్గా రావాలంటే ఏపీపీఎస్సీ వాళ్ళు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ని మనం వాళ్ళు వెబ్ నోట్ ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. సో ఎవరైనా ఇంకా మెయిన్స్కి ఎవరైనా సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో ఎవరైతే ఇంకా సెలెక్ట్ కాలేకపోయారో వారందరూ కూడా ఇంకా బాగా ప్రయత్నం చేయాలని, సో నిరుత్సాహపడకుండా మంచిగా మరింత ముందుకు మా సాగుదామని ఆశిస్తాం. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పనిసరిగా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for.